Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో ప్రతి మహిళకు కూడా రోజువారీ పనుల్లో ఎంతగానో ఉపయోగపడే అద్భుతమైనటువంటి సింపుల్ చిట్కాలు అనేవి ఈరోజు వీడియోలో మీ ముందుకు తీసుకువచ్చానండి. వీడియో ఎక్కడ కూడా మిస్ చేయకుండా ఎండింగ్ వరకు చూసినట్లయితే ఖచ్చితంగా మీ టైంతో పాటు మనీని కూడా ఆదా చేసుకుంటారండి. ఈ వీడియోలోని టిప్స్ అన్నీ కూడా మీకు డైలీ లైఫ్లో చాలా యూస్ఫుల్గా ఉంటాయి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా ఫస్ట్ టిప్ ఏంటంటే, మనము చింతపండు ఇలాగా కొంచెం ఎక్కువ మొత్తంలోనే ఒక ఆరు నెలలకు కానీ లేదంటే సంవత్సరానికి కానీ సరిపడా కొని తెచ్చుకుంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు చింతపండు ఒక్కొక్కసారి బాగా నల్లగా అయిపోవడము, ఇంకా పురుగు పట్టడము అవుతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు చింతపండు పురుగు పట్టకుండా నల్లబడకుండా సంవత్సరం అంతా కూడా ఫ్రెష్గా ఉండాలంటే ఇలా చేసి చూడండి. చింతపండు మనం ఏ డబ్బాలో అయితే స్టోర్ చేసుకుంటామో ఆ డబ్బాలో అడుగున కొంచెం కళ్ళుప్పుని ఇలా చల్లేయాలండి. తర్వాత చింతపండు ఇలా మనము విడదీసి దాంట్లో ఉన్నటువంటి ఇలా చిక్కాలు అంటారు కదా, ఇలా సన్నని తీగలు లాంటివి ఇవన్నీ కూడా ఏరి తీసేయాలి. తర్వాత ఇలా గింజలు ఉంటాయి కదా, అక్కడక్కడ గింజలు కూడా తీసేసి ఇలా చింతపండు అంతటిని కూడా ఇలా విడదీసి వేసుకోవాలి. ఇలా విడదీసి వేసుకోవటం వల్ల చింతపండు పురుగు పట్టకుండా కూడా ఉంటుంది. తర్వాత దాంట్లో ఉన్న గింజలు చిక్కాలన్నీ కూడా పూర్తిగా ఏరేసి నీట్గా మనం చింతపండు అంతా ఇలా పరుచుకున్న తర్వాత దాని మీద మనకి ఎండుమిర్చి ఉంటుంది కదండి, ఆ ఎండుమిర్చిని ఇలా కట్ చేసి అందులో ఉన్నటువంటి గింజలన్నీ కూడా ఇలా చింతపండులో వేసుకోవాలి. ఇలా వేసుకోవటం వల్ల ఎండుమిర్చిలో ఉండే గింజల ఘాటుకి చింతపండు పురుగు పట్టకుండా ఉంటుందన్నమాట. ఇలా చేస్తే చింతపండు అనేది సంవత్సరం వరకు కూడా ఫ్రెష్గా ఉంటుంది. తర్వాత పురుగు పట్టకుండా కూడా ఉంటుంది. ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ అండి, మనము కాఫీ పొడి వాడుతూ ఉంటాం కదా, ఇలా ప్యాకెట్స్ రూపంలో వాడినప్పుడు ఒక్కొక్కసారి ప్యాకెట్లో ఉన్న కాఫీ పొడి అంతా కూడా వాడకుండా ఒక్కొక్కసారి సగమే వాడి పక్కన పెట్టేస్తూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఆ ప్యాకెట్లో ఉన్నటువంటి కాఫీ పొడి అనేది కొంచెం గట్టిగా మారిపోయి మళ్ళీ మనము వాడుకోవడానికి పనికిరాదు. కాబట్టి ఇలా చేయండి. ఈ ప్యాకెట్ని మనం కట్ చేసుకున్న తర్వాత పై భాగం కట్ చేసిన ప్లేస్లో ఇలా కొద్దిగా గోరుతోటి ఇలా కొద్దిగా ప్రెస్ చేసి గీకినట్లుగా చేసినట్లయితే మనకు అక్కడ ప్యాకెట్ సీల్ అయిపోతుందండి. తర్వాత ఇంకా కొంచెం గాలి వెళ్లకుండా ఉండటానికి పైన మనకి ఇలాంటి క్లిప్స్ ఉంటాయి కదా, క్లిప్ ఒకటి పెట్టేసామనుకోండి, మన ప్యాకెట్లోకి అస్సలు గాలి అనేది వెళ్ళదు. కాబట్టి మనకి కాఫీ పొడి అనేది మళ్ళీ ఎప్పుడు వాడుకున్నా కూడా మనకి చాలా ఫ్రెష్గా ఉంటుంది, గట్టి పడకుండా ఉంటుంది. టిప్ అనేది యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ అండి, మనము మార్కెట్ నుంచి యాపిల్స్ కొని తెచ్చుకున్న తర్వాత వాటిని మనం కట్ చేసి తింటూ ఉంటాం కదా. అలా మనం కట్ చేసిన తర్వాత కొంతసేపటికే యాపిల్ అనేది నల్లగా మారిపోతుంది. అలాంటప్పుడు యాపిల్ కట్ చేసిన తర్వాత చాలా సేపటి వరకు కూడా యాపిల్ కలర్ మారకుండా ఉండడానికి ఇలా చేసి చూడండి. బౌల్ తీసుకుని అందులో గ్లాసుడు వాటర్ పోసుకోవాలి. తర్వాత దాంట్లో మనకి ఉప్పు ఉంటుంది కదా, ఉప్పుని ఒక స్పూన్ వేసుకోవాలి. అదంతా కలిసేలాగా వాటర్లో కలుపుకోవాలండి. తర్వాత ఇలా యాపిల్ కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ యాపిల్ ముక్కలు మనము ఉప్పు నీళ్ళల్లో ఒక పావు గంట పాటు ఉంచేసి తర్వాత కనుక మనము యాపిల్ కనుక మనం తిన్నట్లయితే మనకి అస్సలు ఉప్పు అనేది తగలదండి. తర్వాత మనకి యాపిల్ అనేది నల్లబడకుండా ఫ్రెష్గా ఉంటుంది. స్కూల్కి వెళ్ళే పిల్లలకి మనం ఒక్కొక్కసారి స్నాక్స్ లాగా ఈ యాపిల్ పీసెస్ అనేవి పెడుతూ ఉంటాం కదా, అలాంటప్పుడు వాళ్ళు తీసుకెళ్ళిన కొద్దిసేపటికే నల్లగా మారిపోతాయి. అలాంటప్పుడు అవి తినడానికి వాళ్ళు ఇష్టపడరు. కాబట్టి ఇలా స్కూల్కి వెళ్ళే పిల్లలకి యాపిల్ ఇలా పెట్టారనుకోండి, వాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి. చూడటానికి కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి. టిప్పు చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ అండి, ఇలా ఒక ఫోర్కుని తీసుకోవాలండి. తర్వాత దానికి ఇలా డబల్ సైడెడ్ టేప్ ఉంటుంది కదా, ఆ టేపును ఇలా ఫోర్క్కు వెనక భాగంలో అంటించుకోవాలి. తర్వాత దానికి ఉన్నటువంటి ఎల్లో పేపర్ తీసేసిన తర్వాత ఇలా ఈ ఫోర్క్ని ఇలా గోడకి మనము అంటించుకోవాలి. ఇప్పుడు ఇది ఎందుకు ఉపయోగిస్తామంటే మనలో చాలామంది ఇళ్లలో ఇంటి తాళాలు కానీ లేదంటే బండి తాళాలు కానీ అక్కడ ఇక్కడ పెట్టేసి మర్చిపోతూ ఉంటారు కదా. అలాంటప్పుడు మనము గోడకి మేకులు కొట్టకుండా ఇలా గనక తాళాలు తగిలించుకున్నట్లయితే మనకి తాళం తీసుకోవడానికి చాలా సౌకర్యంగా ఉంటుంది, మర్చిపోకుండా కూడా ఉంటాము. ముఖ్యంగా అద్దెళ్లలో ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. మేకులు కొట్టకుండా మనము ఇలా యూజ్ చేసుకోవచ్చు. టిప్పు బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ అండి, ఇలాంటి వాటర్ బాటిల్స్ అనేవి ముఖ్యంగా టూ లీటర్ బాటిల్స్ అనేవి మనము సమ్మర్లో ఒక్కొక్కసారి మనం కూల్ డ్రింక్ తెచ్చుకున్నప్పుడు వస్తూ ఉంటాయి కదండి. ఇవి ఖాళీ అయిపోయిన తర్వాత వేస్ట్ అని పారేస్తాం కదా, అలా పారేయకుండా ఈసారి బాటిల్ని ఇలా వాడి చూడండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా చాకును వేడి చేసి బాటిల్కి పైభాగాన్ని ఇలా కట్ చేసి పైభాగం తీసేయాలండి. తర్వాత దాని మీద ఉన్నటువంటి లేబుల్ని కూడా తీసేయాలి. తర్వాత ఇప్పుడు ఇది మనకి వీడియోలో చూపిస్తున్నట్లుగా మార్కర్ పెన్నుతోటి ఇలాగా వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలా బాటిల్ పైనుంచి ఇలా కింది వరకు ఇలా కొద్దిగా టూ ఇంచెస్ వచ్చేలాగా ఇలా నిలువుగా గీత గీసుకోవాలండి. ఇలా రెండు వైపులా కూడా, అంటే బాటిల్కి ఒకవైపు గీసుకున్నాం కదా, తర్వాత ఆపోజిట్ని కూడా అలాగే గీసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇలా మార్క్ చేసుకున్నటువంటి భాగాన్ని ఇలా మనము కత్తిరితో కట్ చేసేసుకోవాలండి. ఇలా నీట్గా రెండు వైపులా కూడా మనము కత్తిరితో కట్ చేసుకోవాలి. చూడండి, ఇలాగా పూర్తిగా కట్ చేసి తీసేయకుండా ఇలా మనము కింద వరకు ఇలా కట్ చేసి ఆ పీస్ని అలాగే ఉంచేసుకోవాలండి. చూడండి, ఇలా కట్ చేసుకున్నాం కదా రెండు వైపులా కూడా. ఇప్పుడు ఒకవైపు మాత్రమే ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా సిజర్ను ఉపయోగించి ఇలా కొద్దిగా క్రాస్గా ముందుకు వచ్చేలాగా బాటిల్ని ఇలా కట్ చేసుకోవాలని చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను. ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్నాం కదా, తర్వాత ఒక వైపును కట్ చేసుకున్నాం కదా, తర్వాత దాని దగ్గరే రెండో వైపును కూడా ఇలా కట్ చేసుకోవాలండి. అంటే ఒక పార్ట్ అనేది ఇలా మనకి వెనక బెండ్ చేస్తే ఇలాగా వంగేలాగా కట్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఒక నాప్కిన్ ఇలాగా కొంచెం రౌండ్గా వచ్చేలాగా చుట్టుకొని ఇలా బాటిల్లోకి అడుగు భాగం వరకు ఇలా పెట్టుకోవాలి. చూడండి, ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇది ఎందుకు ఉపయోగిస్తామంటే దీన్ని ఒక మనం ట్రైపాడ్ లాగా ఉపయోగించుకోవచ్చండి. దీంట్లో మనము ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్లుగా మనము అడ్డంగా కట్ చేసుకున్నాం కదండి. ఆ అడ్డంగా కట్ చేసుకున్నటువంటి ప్లేస్లో మనము ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఫోన్ని ఇలా పెట్టుకోవాలండి. అడ్డంగా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇది మనం ఒక ట్రైపాడ్ లాగా ఉపయోగించుకోవచ్చండి. ట్రైపాడ్ అందుబాటులో లేని వాళ్ళకి ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. చూడండి, ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలా ఇందులో పెట్టుకుని మనము ఫోన్ అనేది కదలకుండా ఉండటానికి, మనం ఇలా గ్రిప్గా ఉండటానికి బాటిల్ ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇలా వీడియోస్ చేసుకోవచ్చండి. లేదంటే ఫొటోస్ కూడా తీసుకోవచ్చు.
చాలా బాగా యూజ్ అవుతుందండి. నేను ఇక్కడ బ్యాక్ కెమెరా యూజ్ చేసి ఇక్కడ వీడియో తీసి చూపిస్తున్నాను చూడండి. అలా యూజ్ చేసుకోవచ్చు. అందరూ కూడా యూట్యూబ్లో వీడియోలు చేస్తున్నారు కదా, అందరికీ కూడా ట్రైపాడ్ అనేది ఒక్కొక్కసారి అందుబాటులో ఉండదు కాబట్టి ఇలా బాటిల్ని ఉపయోగించి మనము వీడియోస్ కానీ ఫొటోస్ కానీ తీసుకోవచ్చండి. చాలా బాగా యూజ్ అవుతుంది. తర్వాత ఈ బాటిల్లో మనము నాప్కిన్ అనేది కొంచెం హైట్గా ఉండేలాగా పెట్టుకుని ఫోన్ నిలువుగా పెట్టుకుని మనము ఇలాగా మనము పొయ్యి మీద వండేటటువంటి వీడియోస్ ఉంటాయి కదండి, కొన్ని వంట చేసే వీడియోస్, ఆ వీడియోస్ అన్నీ కూడా చేయొచ్చండి. ఇక్కడ చూడండి, నేను కొంచెము బాటిల్ అనేది కొద్దిగా హైట్లో పెట్టి ఇక్కడ వీడియోస్ చేస్తున్నట్లుగా చూపిస్తున్నాను చూడండి. ఇలా మనము బాటిల్ని ఈ రకంగా వాడుకోవచ్చండి. అందరికీ అందుబాటులో ఒక్కొక్కసారి ట్రైపాడ్ కనుక లేకపోయినట్లయితే ఇలా చేసి చూడండి, మీకు చాలా బాగా యూజ్ అవుతుందండి. టిప్ అనేది ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ అండి, చూడండి, మనము ఆర్టిఫిషియల్ రింగ్స్ అనేవి కానీ లేదంటే ఇలా స్టడ్స్ అనేవి కానీ పెట్టుకుంటూ ఉంటాం కదా. చాలామందికి ఇలా రోల్డ్ గోల్డ్ నగలు పెట్టుకున్నప్పుడు చెవులు చీము పట్టడము లేదంటే చెవులు అనేది వాపు నొప్పి రావడం జరుగుతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు చెవులు అనేవి చీము పట్టకుండా మనకి వాపు రాకుండా ఎక్కువ రోజులు పెట్టుకున్నా కానీ మనకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండటానికి ఇలా సింపుల్గా చేసి చూడండి. ఇలా మనకి వెల్లుల్లిపాయ ఉంటుంది కదా, వెల్లుల్లి రెబ్బను ఒక దాన్ని తీసుకుని పై పొట్టంతా తీసేసిన తర్వాత ఇప్పుడు మనం ఏవైతే పెట్టుకోవాలనుకుంటున్నామో ఇయర్ రింగ్స్ వాటిని ఇలా వెల్లుల్లి రెబ్బకి గుచ్చి ఒక గంట తర్వాత వాటిని కనుక మనం చెవులు పెట్టుకున్నాం అనుకోండి, మనకి చెవులకి ఇన్ఫెక్షన్ అనేది రాకుండా వాపు రాకుండా చీము రాకుండా కూడా ఉంటుంది. మనకు నచ్చినటువంటి ఇయర్ రింగ్స్ ఏవైనా సరే పెట్టుకోవచ్చు. టిప్ అనేది హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే ఇలాంటి పప్పులు అనేవి మనం తెచ్చిపెట్టుకుంటూనే ఉంటాం కదా, కొంచెం ఎక్కువ మొత్తంలో తెచ్చిపెట్టుకున్నప్పుడు మనకు ఒక్కొక్కసారి ఈ వర్షాకాలంలో ఎక్కువగా పురుగు అనేది పట్టేస్తూ ఉంటుంది కదా. అలా పురుగు చేరకుండా ఉండాలంటే బిర్యానీ ఆకునిలాగా తుంచేసి ఆ పప్పులో పెట్టేసి మనము మూత గట్టిగా పెట్టేసి పెట్టుకున్నామనుకోండి, పప్పులు అనేవి ఫ్రెష్గా ఉండటమే కాకుండా మెత్తబడకుండా కూడా ఉంటాయి. టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. తర్వాత టిప్ ఏంటంటే మనము దోశలన్నీ వేసుకున్న తర్వాత ఒక్కొక్కసారి కొంచెం పిండి అనేది ఆ గిన్నెలో అడుగున మిగిలిపోతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు మనం అది కడిగేసి పారబోసేస్తూ ఉంటాము. అలా పారపోయకుండా ఇలా ఈసారి చేసి చూడండి. ఇలా కొద్దిగా వాటర్ పోసుకొని ఆ పిండి అంతా కూడా ఈ వాటర్లో కలిసేలాగా ఇలా మొత్తం అంతా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇది ఎందుకు ఉపయోగిస్తామో చెప్తానండి. మనం ఇలా కలుపుకున్నాం కదా, ఈ వాటర్ అనేది మనము మొక్కల్లో పోసామనుకోండి, మొక్కలు అనేవి చాలా బాగా పెరుగుతాయండి. మనం బియ్యం కడిగిన నీళ్ళు ఎలా అయితే మొక్కలకు పోస్తామో అలాగే ఈ దోశ పిండి కలిపినటువంటి నీళ్ళు కూడా మొక్కలకు పోసామనుకోండి, మొక్కలు అనేవి చాలా బాగా పెరుగుతాయి, పూలు కూడా చాలా బాగా పూస్తాయండి. ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ అండి, మనము ఇలా పాలు కాచుకున్న తర్వాత గిన్నెలో అడుగున కొద్దిగా పాలు మిగిలిపోవడము లేదంటే ఇలా మేగడ అనేది ఉండిపోతూ ఉంటుంది కదా, అది గిన్నె అనేది మనం కడిగేసి పారబోస్తూ ఉంటాము. అలా పారబోయకుండా ఈసారి ఆ మిగిలిపోయినటువంటి పాలు ఇంకా ఆ చుట్టూ అంటినటువంటి మేగడంతా కూడా వేస్ట్ కాకుండా ఉండటానికి ఇలా చేసి చూడండి. పాల గిన్నెలో మనకి గోధుమ పిండి ఉంటుంది కదా, ఆ గోధుమ పిండిని ఇలా మనకి ఎంత కావాలంత గోధుమ పిండి వేసుకుని తర్వాత ఈ పిండి అంతటిని కూడా ఒకసారి మనం ఈ మేగడ తర్వాత ఈ లోపల ఉన్నటువంటి పాలన్నీ కూడా కలిసేలాగా ఇలా కలుపుకోవాలండి. తర్వాత అందులో కొద్దిగా సాల్ట్ వేసుకుంటాం కదా, అలా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత మనకి ఎన్నైతే వాటర్ పడతాయో అలా వాటర్ పోసుకొని మనం చపాతీ పిండి కలుపుకోవాలండి. ఇప్పుడు మనకి ఆల్రెడీ పాలతో మనం పిండి కలుపుకున్నాం కాబట్టి కొద్దిగా నీళ్ళే పడతాయండి. ఇలా కొద్ది కొద్దిగా పోసుకుంటూ మనం చపాతీ పిండి కలుపుకోవాలండి. చూడండి, ఇక్కడ పిండి అంతా కూడా కలిపిన తర్వాత పిండి అనేది ఎంత స్మూత్గా వచ్చిందో చూడండి. ఇందులో మనకి పాలు ఇంకా మేగడ కూడా కలిసింది కదండి, అందుకని పిండి చాలా స్మూత్గా వస్తుందండి. తర్వాత మనకి నానబెట్టినప్పుడు పిండి అయితే ఎంత ఫ్రెష్గా మెత్తగా నానుతుందో అలా ఉంటుందండి. తర్వాత మనం చపాతీలు చేసుకున్నా కూడా చపాతీలు చాలా మృదువుగా మెత్తగా వస్తాయండి. మనకి ఎంతసేపు అయినా సరే గట్టి పడకుండా చపాతీలు మృదువుగా ఉంటాయి. అంతేకాకుండా చపాతీలు కూడా చాలా టేస్ట్గా ఉంటాయండి. ఎన్ని గంటలు గడిచినా కూడా చపాతీలు ఫ్రెష్గా ఉండటమే కాకుండా మెత్తగా కూడా ఉంటాయన్నమాట. ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. పిల్లలు, పెద్దవాళ్ళు ఎవరైనా సరే, ముసలి వాళ్ళు కూడా తినడానికి చాలా మృదువుగా మెత్తగా ఉంటాయండి. ఇంతేనండి వాళ్ళ వీడియోలోని టిప్స్. ఈ టిప్స్ అన్నీ కూడా మీకు నచ్చాయనుకుంటున్నానండి. మరికొన్ని కొత్త కొత్త ఐడియాలతో తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching this video. Thank you.